కావ్య బయట నుండి ఇంట్లోనికి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం బాగుందమ్మా, చాలా బాగుంది, భర్త లేకపోయినా సరే ఊరి మీద బాగానే తిరిగి వస్తున్నావే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి రుద్రాణి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం నేనేమీ తప్పుగా అనటం లేదు, రేపు పొద్దున్న బయటన ఉన్న వాళ్ళకి ఇదంతా రాజు లేడని తెలిస్తే అప్పుడు కావ్యనే కదా ఇలాంటి మాటలే అంటారు, మరి ఇప్పుడు కావ్య అలా దర్జాగా బయటికి వెళ్ళి తిరిగి వస్తుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం మౌనంగా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న మాత్రం అంటే రాజు లేడని మా చెల్లిని ఇంట్లో కూర్చొని బాధపడమంటారా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం స్వప్న నువ్వు కొంచెం నోరు మూసుకొని ఉంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్యకు మాత్రం చాలా కోపం వచ్చేసి ఏంటి నన్ను ఇంట్లో కూర్చోమంటున్నారా, సరే సరే అయితే మీ భర్త మిమ్మల్ని వదిలేసి 25 సంవత్సరాలు అయ్యింది కదా, ఆయన ఎక్కడ ఉన్నాడో కనీసం మీరు కనుక్కున్నారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రానికి చాలా కోపం వచ్చేసి కావ్య నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం ఓహో నేను ఒక్క ప్రశ్న అడగగానే మీకు ఇంత కోపం వచ్చేసింది కదా, ఉన్న నా భర్తని లేడు అంటున్నారు కదా, నాకు ఎంత బాధ అనిపిస్తుంది, నేను నా కల్లారా నా భర్తని చూశాను, నా భర్త ఉన్నాడన్న నమ్మకం మీద నేను ఇలా బయటకు వెళ్ళి ఆయన ఎక్కడ ఉన్నాడా అని వెతుకుతున్నాను, కానీ మీరేమో మాత్రం ఇప్పుడు ఇలా క్వశ్చన్స్ అడిగి నన్ను బాధ పెడుతున్నారు, ఊర్లో ఉన్న వాళ్ళు ఇలా అంటారు అలా అంటారు అంటున్నారు తప్ప నేను ఎంత బాధపడుతున్నానో మీకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే బాధపడుతూ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం చాలా కోపంగా కావ్య వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక నుండి నన్ను ప్రశ్నలు వేయడం కాదు, ముందు మీ గురించి మీరు ఆలోచించుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది.